ఈ సిడిఆర్ఓ కూడా ఈ ఆపరేషన్ కగార్ను రద్దు చేయాలి, నిలిపివేయాలి. ఈ సైనిక క్యాంపులు కిలోమీటర్కు కిలోమీటర్ చొప్పున సైనిక క్యాంపులను ఎత్తివేయాలని చెప్పినప్పటికీ కూడా పెడచెవిన పెడుతూ మొన్న ఏప్రిల్ 2 నాడు 10 మందిని, ఏప్రిల్ 16 నాడు 29 మందిని, మొన్న 30 తారీఖు 29 రాత్రి 10 మందిని ఉద్యమకారులని డ్రోన్ తోటి విషము పంపడం. మనమైతే పొలాలలో అయితే ఎట్లయితే మందు పిచికారి చేయడానికి డ్రోన్ తోటి మందును స్ప్రే చేస్తామో అట్లాంటి వాళ్ళ ఏరియా ప్రాంతంలో స్ప్రే చేసి వాళ్ళు స్పృహ తప్పి పడిపోయినా వాళ్ళకు విషం పెట్టి వాళ్ళను చంపేస్తాను. ఇటువంటి హత్యలని అంతర్జాతీయ సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకం. ఎవరైనా నీకు ప్రభుత్వానికి నీ ప్రణాళికకు విరుద్ధంగా ఉంటే చట్ట ప్రకారం వాళ్ళను అరెస్టు చేయొచ్చు, వాళ్ళ మీద కేసులు నమోదు చేయొచ్చు. కానీ ముఖ్యంగా బీజేపీ, మోడీ, అమిత్ షాలు ఎక్కడ కేసులు నమోదు చేయకుండా విచ్చలవిడిగా హత్యాకాండ చేస్తూ మావోయిస్టు పార్టీనే నిర్మించాలని ఒక రాజకీయ పార్టీని ప్రపంచంలోనే పూర్తి త్యాగాలతోటి ప్రజల పక్షాన పనిచేస్తున్న ఒక మావోయిస్టు పార్టీ ప్రజాస్వామికంగా హక్కులు వాళ్లకు లభించకపోతే, జీవించే హక్కులు హరించివేయబడితే ప్రతి పౌరుడు కూడా సాయుధం అయ్యే.